హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే ఇల్లు అయితే శుభ్రం అయితే అయిపోయిందనమాట. అంతా క్లీన్ అయితే చేసేసానండి. ఇంకా ఇప్పుడైతే వంట అయితే చేయాలి. ఇప్పుడైతే బొక్కూరు వేసేసి మరి వంట అయితే చేయాలన్నమాట. ఈరోజు మన వంట ఏమో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
مما أنزلنا إليك فسل الذين يقرؤون الكتاب من قبلك لقد جاءك الحق من ربك فلا تكونن.
ఇదైతే బొక్కూరు అండి. బొక్కూరు అయితే వేస్తున్నాను. ఇల్లు అంతా శుభ్రం అయితే అయిపోయిందనమాట. ఇలా అయితే బొక్కూరు అయితే వేస్తున్నాను. డైలీ ఇదైతే వేయాల్సిందేనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మాకైతే నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగనే ఉప్పు, పసుపు వేసి మాంసం అయితే ఫస్ట్లో వేపుకున్నానండి, ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టిన తర్వాత అయితే పచ్చి కారం, పచ్చిమిర్చి, అలాగనే తెల్లగడ్డ, ఎర్రగడ్డలు, అలాగనే మిరియాలు, జీలకర్ర, ధనియాలు దంచుకొని ఇలా అయితే కలిపేసానండి. లాస్ట్లో సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే ఉల్లగడ్డలు అయితే ఎంపానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కేఎఫ్సి చికెన్ అనమాట. మటన్ టైం టైప్లోనండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కేఎఫ్సి చికెన్ అనమాట. ఎలా ఉండాది చికెన్, బాగుందా? మరి మతం స్టైల్లో అయితే చేశానండి కేఎఫ్సి చికెన్. ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మామిడికాయలు అనమాట. మా ఇంట్లో తమ్ముడు ఉన్నాడు కదా డ్రైవర్కు, మరి ఆ తమ్ముడు వాళ్ళ తమ్ముడు అయితే వచ్చాడండి ఇంట్లోకి. మరి ఆ తమ్ముడు అయితే మామిడికాయలు అయితే తెచ్చాడనమాట. ఇలా ఉన్నాయి బెనీసికాయలు కానీ సూపర్ అంటే సూపర్గా ఉండే, చాలా బాగున్నాయి అనమాట. మనమైతే తినేసామండి. ఇంకా లోపలికైతే తీసుకెళ్ళాను అనమాట కొన్ని అయితే మధ్యాహ్నం భోజనానికి. చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం భోజనానికి అయితే ఇలా అయితే రెడీ చేసి పెట్టానండి. ఇక్కడైతే సలాత్ అండి, కయ్యార, కీరకాయ, నిమ్మకాయ, తెల్ల ఎర్రగడ్డ కర్స్ అనమాట. ఇక్కడైతే కర్ర కలింగరకాయ అయితే కట్ చేసి పెట్టాను. ఇక్కడైతే అరటిపండ్లు, ద్రాక్ష, సీనాకాయలు, ఆపిలికాయలు, మజ్జిగ, పెరుగు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కువైట్ వాళ్ళకి మటన్తో టమాటా రైస్ అండి. బిర్యానీ టైపులో అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే మటన్ ఫ్రై మాకైతే చేశానండి, చాలా బాగుంది. పచ్చికారం వేసాను అనమాట. ఇదైతే వైట్ రైస్ అండి మాకేను. ఇదైతే మొలకొయ్య అనమాట. గోంగూర లాగా అయితే ఉంటుంది, పుల్లగా అయితే ఉండదు.